Bhagya ఎక్కడికి వెళ్ళుంటారు? Laxmi,
ఏవండి, ఇంకా ఈ బాధలు మేము భరించలేము. అందుకే మేము దూరంగా వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నువ్వు బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే నీకు అడ్డులేం కదా. మీ ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, కానీ మేము ఎక్కడున్నా నిన్ను మర్చిపోలేము.
హలో కీర్తి,
చెప్పు బావా.
భాగ్యలక్ష్మి ఇంటికి ఏమైనా వచ్చారా?
లేదు. ఏమైంది బావా? ఏం జరిగింది?
ఇద్దరు ఎక్కడికో వెళ్ళిపోయారు, వాళ్ళు కనిపించడం లేదు.
ఏంటి బావా ఇదంతా? మళ్ళీ ఏం జరిగింది? నేను వస్తున్నావు.
సరేరా.
అసలు ఏం జరిగింది బావా?
ఇదంతా నా వల్లే జరిగింది. నేను తాగుడుకు అలవాటు పడిపోయి వాళ్ళని దూరం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో.
ఎందుకు బావా ఇదంతా? మీరు సంతోషంగా ఉంటే చూడాలనుకున్నాను, కానీ వీళ్ళ తాగుడికి బానిసైతావు అనుకోలేదు. తాగిన మనిషికి ఇంట్లో విలువ ఉండదు, బయట విలువ ఉండదు. నిన్ను ఒక వేస్ట్ గడిలో చూస్తారు, నిన్ను పట్టించుకోవడమే మానేస్తారు.
ఈ రోజు నుండి మళ్ళీ నేను కళ్ళు తాగను. వాళ్ళు ఎక్కడున్నారో తీసుకొస్తాను.
నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు.
కట్ చేయి.
సారీరా, ఇంటికి వెళ్ళాక దీని సంగతి చెప్తా.
అక్క.
చెల్లి, చూడు చెల్లి, మీ బావ ఎలా మారిపోయాడో. ఇన్ని రోజులు నేను ఇంటిని నరకంగా మారిస్తే ఇప్పుడు మీ బావ అంతకంటే ఎక్కువగా మమ్మల్ని నరకంలోకి పారేస్తున్నాడు.
ఊరుకో భాగ్యక్క, ఈ విషయం తెలుసుకొని నేను ఇక్కడికి వచ్చాను. ఏడవకు, నేను వచ్చాను కదా, అంతా చక్కబెట్ట వెళ్తాను.
లక్ష్మికి జ్వరం వచ్చిందని ఆయనకి ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయడం లేదు.
వాళ్ళు కాసేపు కనబడిపోతే ఎంత అల్లాడిపోతున్నావు? వాళ్ళు నిజంగానే దూరం అయితే ఏం చేస్తావు? ఒక్కడివే ఒంటరిగా బతకగలవా?
లేదు, వాళ్ళిద్దరు లేకుండా నేను బ్రతకలేను. వాళ్ళు నాకు కావాలి, వాళ్ళే నా ప్రపంచం.
భాగ్యక్క,
నాన్న, మేము నీకు ఎంత దూరమయ్యామో ఇప్పుడు అర్థమైందా? నువ్వు మాకు కావాలి నాన్న. తాగుడు మానేయ్ నాన్న.
నాకు అర్థమైందమ్మా, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
మీరు మాకు కావాలండి. మీరు ఇంకెప్పుడు ఇలా తాగొద్దు. అయినా మీరు ఇలా తాగుడికి బానిస అవుతారని మేము అస్సలు అనుకోలేదు. ఇంకెప్పుడు తాగనని నాకు మాట ఇవ్వండి.
లేదు bhagya, నేను మళ్ళీ తాగను. ఆ రమేష్ అన్నతో కూడా తిరగను.
మీరు ఇదే మాట మీద ఉండండి. మీరు తాగుడు మానేస్తారని నేను నమ్ముతున్నాను.
ఖచ్చితంగా నేను తాగుడు మానేస్తాను కీర్తి.
భాగ్యక్క, ఇంకా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు, సంతోషంగా ఉండండి.
భాగ్యక్క, చెప్పాను కదా అంతా చక్కబెట్టి వెళ్తానని.
ఇదంతా నీ వల్లనే సాధ్యమైంది కీర్తి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక బావ తాగడు, నాకు నమ్మకం ఉంది. ఇక నేను వెళ్ళొస్తా.
పిన్ని వెళ్తున్నావా?
వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త.
రే సుమాన్, సుమాన్, ఎటు పోతున్నావురా?
అరే రమేష్, నీతో మాట్లాడను, నీతో తిరగను. నువ్వు కళ్ళు అలవాటు చేయడం వల్ల నా ఇంట్లో వాళ్ళని దూరం చేసుకున్నాను. మళ్ళీ కలుసుకుని ఇప్పుడిప్పుడే మంచిగా ఉంటున్నావు. నువ్వు తాగుడు మానేసి ఎప్పుడు మంచిగా మారుతావో అప్పుడే నీతో మాట్లాడతాను, నీతో తిరుగుతాను.
సుమాన్, నన్ను క్షమించు. నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు నేను కూడా మారిపోయినా సుమాన్.
చాలా సంతోషం. ఎప్పుడు ఇలానే ఉండు, అప్పుడే నువ్వు బాగుంటావు, మీ ఇంట్లో వాళ్ళు కూడా బాగుంటారు. సరేనా? సరే మరి నేను వెళ్ళొస్తాను.
సరే.
bhagya, నీకు విషయం చెప్పాలి, ఇలా రా. ఆ రమేష్ గాడు పూర్తిగా మారిపోయిండు, తాగుడు మానేసి పని కూడా వెళ్తుండు.
అవునా, చాలా మంచిది. అతను అలా మారితే మంచిదే కదా.
చాలా.